Hi everyone, good morning. Welcome to S S kitchen అండి. చూడండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇడ్లీతో పునుగులు చేస్తున్నామండి. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేస్తామంటే, ఇది ఇడ్లీ పిండి అండి. ఉల్లిగడ్డలు ఒక టూ తీసుకున్నాను, ఒక three four finely chopped chillies అంటే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు. దీనికి సరిపడినంత ఉప్పు అండి. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ మనం బయట కొనుక్కొని తినే పునుగుల కన్నా ఇవి బాగుంటాయి అంటే అవి ఏమేమి నూనెలు వేస్తారో చూడండి. కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లో ఒక చట్నీ చూపిస్తాను అండి. ఇది ఇలా కలుపుకున్నాం కదా, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇట్లా ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నాం చూడండి. చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా ఆయిల్లో వేసుకోవడమే. పచ్చిమిర్చి మీకు కావాలంటే తక్కువ వేసుకోండి, పిల్లలు తినేదంటే అట్లయితే. ఇదండి, కలపకూడదండి, కొంచెం అది వేగాలి. ఒక గుప్పడన్ని పల్లీలు తీసుకున్నాము. ఇదో కొబ్బరి, ఇదండి ఒక కొంచెం అంతా కొబ్బరి వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి కొన్ని ఒక ఫైవ్ సిక్స్ వేసాము. ఇవి నూనెలో వేపుకోవాలి. జీలకర్ర, కొంచెం చింతపండు వేసి, ఇదండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, కొంచెం జీలకర్ర, చింతపండు వేసుకున్నాము. గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లి వేసుకోవాలండి. ఏదో కొబ్బరి కూడా తీసుకున్నాం కదా, అన్నీ గ్రైండ్ చేసినాక చూపిస్తాను. ఇదండి ఇంత చక్కగా వేగినాయి చూడండి. ఒక వాయి కూడా అయిపోయింది. ఇక్కడ ఇక్కడ ఒక వాయి అయిపోయింది చూడండి. పరపర అంటూ క్రిస్పీగా అయినాయి చూడండి. ఎంత క్రిస్పీగా ప పరకు చూడండి, పరకు పరకుమంటుంది. చక్కగా అయినాయి. రౌండ్గా ఉండవలసిన వాళ్ళండి, మంచిగా మనకు టేస్టీగా ఉండేది చూసుకోవాలి ఎప్పుడైనా. చూడండి, ఇక్కడ గోల్డ్ కలర్లో ఎంచుకోవాలండి ఇట్లా.
చట్నీతో సర్వ్ చేసి చూపిస్తామండి. పునుగులు రెడీ అయిపోయింది. చట్నీ అండి ఇదండి. కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి వేసి వేయించి తాలింపు పెట్టామండి. మిక్సీకి వేసి ఇదండి ready for breakfast. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you. God bless you.